సో నెక్స్ట్ మీ అజెండా ఏంటి, ఎలా వెళ్ళబోతున్నారు ఈ ఎలక్షన్కి? ఏంటి అంటే లాస్ట్ టైం కూడా కొన్ని ప్రామిసెస్ ఏదో ఫుల్ఫిల్ అవ్వలేదు అనేది ఉంది. ఇది ల్యాండ్స్కి సంబంధించి మీరు
తాడి తాడి తరలింపుకు సంబంధించి ఒకటి పంచగ్రామాల భూ సమస్య.
పంచగ్రామాల సమస్య,
పంచగ్రామాల భూ సమస్య అనేటువంటిది అది కోర్టులో ఉంది. అలాగే కోర్టులో ఉంది అని చెప్పి చేతులు దులిపేసుకునే పరిస్థితి కాదు మాది. కోర్టులో ఉన్న తర్వాత కోర్టుని ఎలాగైనా ఒప్పించాలి అనే ఉద్దేశంతో ఫస్ట్ పాత ప్రపోజల్ని తీసుకెళ్తే కోర్టు సీరియస్ అయితే ఎప్పుడు ఏ ప్రభుత్వం తీసుకోలేని నిర్ణయం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. గాజువాకలో జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి రెండు వందల యాభై ఎకరాలు సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు ల్యాండ్ని అదనంగా దేవస్థానానికి ఇచ్చి ఈ ఇష్యూని క్లియర్ చేయాలి అని ఒక నిర్ణయానికి ఆల్రెడీ మినిట్స్ కూడా రాసి తీర్మానం కూడా అయిపోయింది. ఇది కోర్టు కూడా సబ్మిట్ చేస్తాం. అయితే కోర్టు ఈ కేసుని అడ్మిట్ చేయగానే వెంటనే దీనికి ఫేవరబుల్గా డెసిషన్ వస్తుంది. దురదృష్టవశాత్తు కోర్టు ఏంటంటే ఈ కేసుని ఇంకా బెంచ్ మీదకి రాలేదు. బెంచ్ మీదకి తొందరలో వస్తే క్లియర్ అవుతుంది అనుకున్నాం. అలాగని దీన్ని వదిలే పరిస్థితి ఉండదు ఖచ్చితంగా. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి జీవో చూసుకుంటే దానికి ల్యాండ్ వాల్యూకి సుమారుగా రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల డిఫరెన్స్ ఉంది. అంత కోట్లు అంత దీనికి ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? కోర్టు కూడా సీరియస్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే మరొక రెండు వందల యాభై ఎకరాలు జీవీఎంసీ మధ్యలో ఉన్నటువంటిది, గాజువాకలో ఉన్నటువంటిది సుమారుగా రెండు వేల సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల ల్యాండ్ని అదనంగా ఇవ్వడానికి కూడా ఆయన ఒప్పుకోవడం, దానికి అంత ప్రొసీజర్ కూడా అయిపోయింది. కోర్టుకు కూడా సబ్మిట్ చేస్తాం. అది ఓకే చేస్తే కోర్టు ఆమోదించగానే అది కూడా ఈ ఇష్యూ కూడా as earliest as possible clear అవుతుంది.
water problem, pollution problem ఇవన్నీ మీ
పొల్యూషన్ ప్రాబ్లం ఉంది. వాటర్ వాటర్ ప్రాబ్లం ఏం లేదమ్మా, వాటర్ ప్రాబ్లం ఏం లేదు. జల్ జీవన్ మిషన్ ద్వారా కానీ జీవీఎంసీలో అమృత్ ప్రాజెక్ట్స్ ద్వారా కానీ maximum ninety percent ninety percent చక్కగానే చేసేసుకున్నాం. ఎక్కడ ఒకటి అరా అంటున్న ప్రతి దిక్క కూడా ఉంటుంటుంది. That also will get it done as a pollution problem. తాడి తరలింపు అనేటువంటిది మేజర్ ప్రామిస్. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా బహిరంగ సభలో కూడా మాట ఇవ్వడం, ఆయన ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి వచ్చినప్పుడు కూడా మాట ఇవ్వడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఆగింది. ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చినప్పుడు మాత్రం జగన్
అంటే రాజధాని ప్రాంతంలో అంటే పక్కనే ఉంది కదా, సో ఇవన్నీ కూడా పొల్యూషన్ ఇలాంటి ఇష్యూస్ ఉంటే రేపు వాటిని ఫేస్ చేయటం కూడా కష్టమే అవుతుంది. సో ఎలా దీనికి ఏంటి ఒక పరిష్కారం ఏం చేయబోతున్నారు?
లేదు, ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తాడి గ్రామాన్ని తరలించాలి అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ప్రజల తాలూకా డిమాండ్.
అంటే ఏంటి ఒక అష్యూరెన్స్ ఏమన్నా ఉందా దీనికి సంబంధించి?
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే మాట మీద స్టాండ్ అయి ఉన్నారు. అయితే అక్కడ చిన్న ఇష్యూ ఏమి వచ్చిందంటే అప్పుడు ఉన్నటువంటి, అంటే అప్పుడు ఇన్ the sense మన గవర్నమెంట్లోనే ఉన్నటువంటి ఎస్డిసి గారు చేసినటువంటి మిస్టేక్ ఏదైతే తాడి గ్రామానికి సంబంధించి ఒక కొంత ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ ఆ విలేజ్ని తరలించడానికి ఐడెంటిఫై చేసి పక్కన పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలోనే చేశారు అది, మనం ఎవరు చేసినా ఆ ల్యాండ్ని ఎస్డిసి గారు మనం చెప్పినప్పటికీ కూడా సరిగ్గా మా దృష్టిలో పెట్టకుండా వాటికి కూడా మ్యాపింగ్ చేసి అర్బన్ హౌసింగ్కి ఇచ్చేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ల్యాండ్ షార్టేజ్ రావడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ అవుతుంది. ఎక్సర్సైజ్ అవ్వగానే ఇమీడియట్గా ఫండ్స్ రిలీజ్ అనుకోవడం జరుగుతుంది.
మీరు బాగా ఇమిటేట్ చేస్తారు చంద్రబాబు నాయుడిని.
ఏ are
Jagan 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 గారి సమక్షంలో కూడా చేశారు, ఆయన చాలా నవ్వుకుంటూ ఎంజాయ్ చేశారు.
ఆ రోజు ఏదో ఆ ఫ్లోలో అది అట్లా వచ్చింది కానీ ప్రతిసారి చేయమంటే చేయలేము, ప్రతిసారి చేయలేము చేయలేము లేలే లేలే.
సో రే రేపు పర్వాలేదు చేయవచ్చు. జగన్మోహన్ రెడ్డి వచ్చా?
జై లేదు, అది ఏదో అట్లా ట్రై చేసా, అది హిట్ కొట్టిందంతే.
సరే, రేపు మీ- మీ నియోజకవర్గానికి ప్రచారానికి వచ్చారు చంద్రబాబు నాయుడు, ఏం తిడతారు మిమ్మల్ని చెప్పండి?
అమ్మమ్మమ్మ జడ్జి నన్ను నా గురించి ఏం మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు గారు, నా గురించి ఎప్పుడు కూడా ఏం మాట్లాడలేదు.
రెడ్ బుక్ లో రాసుకున్నారు వాళ్ళు.
లోకేష్ కూడా అదేదో ఒకటో రెండు మాటలు మాట్లాడారు అన్నారు, అది కూడా నేను వినలేదు.
ఉమ్.
దానికి మీరు కౌంటర్ ఎవరు అన్నారు, నేనే ఇస్తాను స్వామి, దాన్ని మనం చేయలేని ప్రతిదానికి, వాళ్ళు మాట్లాడిన ప్రతిదానికి మనం కౌంటర్లు ఇవ్వలేం కదా అని చెప్పి వదిలేశాను నేనైతే. అది ఏదో ఫ్లోలో అట్లా అట్లా ట్రై చేసా, అది అట్లా హిట్ అయింది అంతే.
ఒకసారి ట్రై చేయొచ్చు కదా.
లే మళ్ళీ అది రాదు. అది కొన్ని కొన్ని అట్లా మనకి ఆ ఫ్లోలో వస్తుంటాయి, మళ్ళీ మళ్ళీ చేయాలన్నా చేయలేము.
ఉమ్.
Please subscribe dot news.